Hi, hello, నమస్తే. Welcome to Anu trends and vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
హాయ్ అండి, welcome back to channel. So ఈ రోజు మీ అందరి కోసం మనమైతే మన కొత్తపేట పెద్దమహాలక్ష్మమ్మ టెంపుల్స్ చూస్తున్నారు కదా, దీని ఆపోజిట్ లైన్ బస్ స్టాండ్కి వెళ్ళే వేలోనే మనకి ఇక్కడ చక్కగా HDB bank ఉంది కదా, సో ఆ బ్యాంక్ పక్కనే ఉంటుందండి మన వెంకటగిరి కట్ పీసెస్ అనే షాపు. సో వీళ్ళ దగ్గర నుంచి మనం చాలా కలెక్షన్స్ అయితే అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. అండ్ ఈ రోజు కూడా మీ అందరి కోసం మంచి మంచి సారీస్ కలెక్షన్ అయితే షేర్ చేసేస్తాను. అది కూడా కట్ కాన్సెప్ట్ డిజైనర్స్ అంటే ఆల్మోస్ట్ అన్నీ అయితే ఉంటుంది. బట్ ఈ రోజు కలెక్షన్ ఏంటి, ఏ ప్రైసెస్కి ఇస్తారు అనేది మనం వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దామండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. సో ఇక్కడ ఇలా మీకు చాలా కలెక్షన్స్ అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడా మనకి ఇగో ప్యూర్ జెరీస్తోని సో చాలా చాలా అయితే వచ్చేస్తాయి అన్నమాట. ఇదిగో ప్లెయిన్స్ డిజైన్స్లో కూడా మనకి షేడెడ్లోని సో క్రేప్లోని చాలా కలెక్షన్ అయితే ఇచ్చేస్తారనమాట. ప్లెయిన్స్ డిజైన్స్లో కూడా అయితే తీసుకోవచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు కూడా అయితే మీరు హ్యాపీగా తీసుకోండి. ఈవెన్ కాటన్ కలెక్షన్ కూడా ఉంటుంది. సరే అయితే ఈ రోజు కలెక్షన్ ఏంటి, ప్రైజెస్ ఎలా ఉంటాయి అనేది మనం వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దాం. హాయ్ అండి, welcome back to channel. So ఈ రోజు చూస్తారు కదా, మనమైతే అగైన్ మన వెంకటగిరి కట్ పీసెస్కి అయితే వచ్చేసాం. కొత్తపేట పెద్దమహాలక్ష్మమ్మ టెంపుల్ అనమాట. మంచి light weight flexible washable item cut sari collection. So full regular wear కలెక్షన్లోని మంచిగా మనకి ఏంటంటే కట్ సారీ కాన్సెప్ట్, అది కూడా పక్కగా కుచ్చిళ్ళ జాయింట్ అయితే వచ్చేస్తుందండి. సారీ అనేది ఓవరాల్గా చూస్తున్నారు కదా, so pure crepe silk sari అయితే చూసుకోవచ్చు, మంచి షైనింగ్ ఉంటుంది అనమాట. సో ఫ్యాబ్రిక్ కూడా super fabric, rough and tough fabric అండి. సో ఇలా మీకు 1 by 1 saris అయితే వేయిస్తారు, చూసేసేయండి. సో చూడండి, వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దు. చక్కగా బ్లౌజ్ సారీ ఓవరాల్గా కలిపేసి మీకు 6 నుంచి 6.5 అనమాట అలాగా. ఓకే, ఇది బ్లౌజ్ సపరేట్. సో కొన్ని అలా జాయింట్ వచ్చేస్తే కొన్ని సపరేట్, ఎలా అయినా సరే మీకు విత్ బ్లౌజ్తోనే వస్తుంది. చీర రేట్ చెప్పలేదు కదా, చాలా తక్కువ అండి, 150 రూపాయలు. మీరు వింటున్నది నిజమే, ఓన్లీ 150 రూపీస్ అనమాట. ఇదిగో చూడండి అసలు ఎంత బాగుందో సారీ అయితే ఓవరాల్గా. పక్కా కుచ్చిళ్ళు జాయింట్ అండి, క్లియర్గా మెన్షన్ చేసి. ఇదిగో ఇది చూస్తున్నారు, బ్లౌజ్ అటాచ్డ్ వచ్చింది అంతే కదా. అండ్ ఓవరాల్ ఇది మొత్తం వచ్చినట్టుంది. అదిగో ఓకే, అంటే ఇది బ్లౌజ్తో కలిపి అలా వచ్చేసింది బిట్ అనేది. సో ఇట్లా మనకి కుచ్చిళ్ళు జాయింట్తోని 6 నుంచి 6.5 అండి మీకు చీర మెజర్ అయితే. ఓవరాల్గా రేట్ అయితే 150 రూపాయలు. సో ఇలా చూసుకోవచ్చు. అంటే ఫోల్డింగ్ అలా ఉంటుందండి, ప్రతిదీ ఫుల్గా ఓపెన్ చేసి చూపించడం అంటే కష్టం అన్నమాట. సో అందుకే మీకు 1 by 1 ఇక్కడ ఇలా అయితే పెట్టేస్తున్నారు, చూసేసేయండి. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుందండి, అండ్ సిఓడి ఆప్షన్ ఉండదు.
మీకు ఇలా మిక్స్డ్ కలెక్షన్స్ కట్స్‌లో అందులో కూడా చాలా కలెక్షన్ అయితే ఉంటాయి మనకి. తక్కువ బడ్జెట్ నుంచి ఎక్కువ బడ్జెట్ వరకు కూడా. సో, వన్ బై వన్ ఇలా అయితే డిజైన్స్ చూడండి. మీకు ఆన్ స్క్రీన్.
డిజిటల్ డిజైన్స్ కూడా వస్తుంటాయి.
చూడండి అసలు షైనింగ్ అది కూడా బ్రాసోలా అదో అసలు ఫ్యాన్సీ కలర్ తెలుసా ఎంత బాగుందో కలర్ అయితే. వావ్! మంచి రోజ్ కలర్ అండి, భలే ఉంది. ఫెయిర్ అండ్ లవ్లీ రోజ్ అంటాం కదా, ఆ రోజ్ మీద వైట్ బాగుంది డిజైన్ కూడా ట్రెండీగా ఉందన్నమాట.
ఇది బ్లౌజ్,
ఆహా! లీఫ్ ఇది ఇచ్చేసరికి ఇటు బ్లౌజ్ ఏమో చిన్న బటిక్ డిజైన్.
ఇక్కడ వరకు బ్లౌజ్ వస్తుంది, సెల్ఫ్ డిజైన్ వస్తుంది, ఇది డిజైన్ వస్తుంది కట్ డిజైన్.
బాగుంది. ఓకే. అదెంత శారీది వస్తుంది ఇంకొక ముక్క.
ఇదిగోండి, ఇది కట్ జాయింట్, లోపల కట్ చేయండి ముక్క. ఇది 4 మీటర్ మీకు పెద్ద బిట్టు 1 అవుట్ 4 2 6 మీటర్లు ప్లస్ బ్లౌజ్ వస్తుంది.
అంటే 4, 2 అట్లా. అబ్బో! 7 మీటర్స్ వరకు వచ్చిందండి దాదాపు ఇది. సో, అలాని ప్రతిదీ చెక్ చేయరండి.
6 to 7 దాకా వస్తుంది.
కష్టం అలాగా చూడండి ఫోల్డింగ్స్ కష్టం అది మీకు మళ్ళా. జారుతా ఉంటే అందులో క్రేప్ సిల్క్ అయ్యేసరికి ఇంకా ఫ్లెక్సిబిలిటీ. అబ్బా! కలర్లు భలే ఉన్నాయి. లైట్ కలర్స్ అండి. అదిగో. సో, మంచిగా లైట్ వెయిట్‌గా ఇంట్లో యూజ్ చేసుకోవడానికి కావాలి అనుకునే వాళ్ళకి సూపర్ అనమాట కలెక్షన్. పక్కా కుచ్చిళ్ళ జాయింట్. క్రేపే గానీ మనకి ఇది ఎగ్జాక్ట్‌గా అంటే గుడ్ కట్ అంటారు కదా! సెంటర్‌లో వస్తది మీకు జాయింట్ అనేది. అందుకే 150 రూపాయలండి. సారీస్‌గా యూజ్ చేసుకోవచ్చు. అసలు ఇది లాంగ్ ఫ్రాక్స్ గానీ అలా డిజైన్ చేసుకున్న భలే ఉంటది తెలుసా? ఎందుకంటే వాషబుల్ ఐటెమ్ కదా! సో, బావుంటాయి. డైలీ వర్క్ చేసుకునే వాళ్ళకి కూడా తక్కువ బడ్జెట్‌లోననమాట. ఎక్కువ డిజైన్స్ కూడా ఉన్నాయి. భలే ఉంది. ఆ green base, pink colour, gold colour చాలా బావుంది. ఇలా మనకి చాలా కలర్స్, డిజైన్స్. స్కిప్ చేయకుండా చూస్తే మంచి డిజైన్స్ అయితే చూసుకోవచ్చండి. ఏదైనా మీకు 150 రూపీస్ మాత్రమే పడుతుంది. మీకు అలా బెయిల్ కట్ట కట్ట కావాలన్నా ఇచ్చేస్తారండి. హోల్‌సేల్ are retail ఎలా అయినా తీసుకోవచ్చు. మంచిగా మీకు చూసుకుంటే అది leheriya style and blouse. Blouse కూడా ప్లెయిన్ రాకుండా చక్కగా నేవీ బ్లూ మీద డిజైన్ ఇచ్చారు. ఓకే. సో, కాపర్ బేస్ అనమాట. లైన్స్ కూడా మనకి నేవీ బ్లూ మీద కాంట్రాస్ట్. అండ్ ఈ డిజైన్‌లు కూడా పోతాయని ఏం లేదు. బండకేసి బాదిన డిజైన్‌లు పోతాయి. ఫ్యాబ్రిక్ ఏం అవ్వదండి ఇది. క్రేప్ అనేది అంత స్టాండర్డ్ అనమాట. భలే ఉంటది. Apple crepe cut saris. Okay.
ఇది మంచి మిల్ ఐటమ్ మేడం గారు, మిల్ ఐటమ్ మంచి యాపిల్ కంపెనీది.
హుహు. హ్మ్.
Apple crepe, light weight, softness బాగా.
అదే. ఆ! చాలా సాఫ్ట్ అసలు చూస్తుంటేనే అర్థమైతుంది దాని ఇది.
ఫ్లోరల్ డిజైన్స్ వస్తుంది. డ్రెస్ మెటీరియల్ వాళ్ళకి కావాలనుకుంటే ఫ్లోరల్ డిజైన్స్ కూడా వస్తుంటాయి.
హ్మ్. ఓకే. ఇంకేంటంటే మనం హోల్‌సేల్, రిటైల్ కాకుండా ఇంక ఓవరాల్‌గా ఒకటే రేట్ ఇచ్చేస్తున్నారు.
ఒకటే ప్రైస్, రిటైల్ కస్టమర్ కూడా ఇబ్బంది పడకుండా ఉండటం కోసం వాళ్ళకి కూడా తక్కువ రేట్లు ఇస్తున్నాం.
హ్మ్. చూసుకోండి. మీకెన్ని కావాలన్నా మీ ఇష్టం అన్నమాట ఇంకా. ఓకే. భలే ఉంది. మంచి లైట్ ఉల్లి పొట్టు రంగులో చాలా లైట్ కలర్ అండి. భలే ఉంది. సిల్వర్ అలా అలా మిక్స్‌లో లావెండర్ అట్లా. ఇదొక బిట్.
సో మ్యాక్స్ అయితే 6 మీటర్లు పక్కా, ఇంకా పైనే కానీ తక్కువ అయితే ఉండదు. అండ్ జాయింట్ కూడా కుచ్చిళ్ళలోకి అయితే వెళ్ళిపోతుందండి కట్ అనేది. వావ్, భలే ఉంది కదా, బాగుంది. బ్లాక్ బేస్లో ఫుల్గా ఫ్లోరల్ డిజైన్ చాలా బాగుంది. అదిగో ఓకే. సో హైలైట్ అన్నమాట. ఇంకా అందులో కాంట్రాస్ట్ బ్లాక్ మీద ఇలా మల్టిపుల్ కలర్స్ ఉండేసరికి చాలా బాగా కనిపిస్తుందండి. బాగుంది ఓవరాల్గా కూడా లుక్ అనేది. అండ్ దాంట్లో ఇంకొక బిట్, అది ఏదైనా మీకు ఎగ్జాక్ట్గా కుచ్చిళ్ళలోకి అయితే వెళ్ళిపోతుంది జాయింట్ అనేది. చూసిన బ్రైట్ కలర్ మీద మంచి లైట్ కలర్ అన్నమాట. ఏదైతే మనకి డార్క్ బేస్ ఇచ్చారు, పింక్ గ్రీన్, అది బ్లౌజ్ సపరేట్ మళ్ళా. సో ఏదైనా మీకు హ్యాపీగా 6.5 to 7లో అయితే సారీ అనేది అయితే వస్తుంది. కట్ సారీ కాన్సెప్ట్ అండి. హ్యాపీగా మీకు జాయింట్ అయితే
ఆటో వాడు మమ్మల్ని అడిగితే ఉపయోగం ఉంది, నాకేం తెలుసు ఆటో సంగతి.
పక్కగా కుర్చీలలో అయితే వస్తుంది జాయింట్ అనేది. ఓన్లీ 150 రూపాయలు అనమాట.
నవాబు గారు ఏమంటున్నారు?
రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవచ్చు అండి. కట్ కాన్సెప్ట్ కూడా తక్కువ బడ్జెట్లో మంచి సారీస్ అయితే ఉంటాయి.
సిల్వర్ బుట్ట చీరలు ఉన్నాయా? సిల్వర్ బుట్టనా?
చూడండి ఎంత బాగున్నాయో.
రావట్లేదు. Silver lines, lines
Silver life,
so ఇలా ఇలా చూడండి,
lines lines.
silver lines.
చాలా బాగున్నాయి అనమాట. మనకి లైట్ అండ్ డార్క్ షేడ్స్లోని చాలా బాగుంది కలెక్షన్ అయితే. లైట్ డార్క్ క్రీమ్ అసలు దేనికి అదే హైలైట్ అండి. నిజంగా చాలా బాగుంది కలెక్షన్. ఓన్లీ 150 రూపీస్ అండి. షిప్పింగ్ అనేది అయితే అదనంగా ఉంటుందన్నమాట. అండ్ సిఓడి ఆప్షన్ అయితే లేదు, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ మాత్రమే. సో చూడండి, ఇలా లైట్ గ్రీన్ ఫ్లోరల్ కాన్సెప్ట్, ఇలా మనకి చక్కగా మంచి డిజైన్స్ ఇలా కట్టలు కట్టలు అనమాట. సో ఇందులో మీకు ఈ బండిల్స్ లో కూడా చాలా డిజైన్స్ అయితే ఉంటాయండి. ఇంకా మీ ఓపికే, జెన్యున్ గా తీసుకుంటాను అనుకున్న వాళ్ళే దయచేసి కాలర్ మెసేజ్ చేయండి.
పక్కాగా తీసుకుంటా అన్న వాళ్ళకి మాత్రం ఇస్తామండి. తీసుకొని పక్కన పెట్టండి, మళ్ళీ చేస్తాం వాళ్ళకి లేదు మేడం. దయచేసి అట్లా ఫోన్ చేయొద్దు.
ఓకే.
పక్కాగా తీసుకుంటా అన్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. మీకు పక్కన పెడితే అమౌంట్ కూడా పక్కన పెడతాం. మళ్ళీ ఎప్పుడో మీరు ఒక 1 అవర్ 2 అవర్స్ మధ్యాహ్నం సాయంత్రం అలా వద్దు మేడం గారు. అట్లా తీసుకుంటానంటే చెప్పి ఫోన్ చేయండి.
ఎందుకంటే ఇప్పుడు మీకు హోల్డ్లో పెట్టి మళ్ళీ ఎవరైనా అడిగితే అవి సోల్డ్ అవుట్ అని చెప్పాల్సి వస్తుంది మేడం. ఇటు మీకు అవ్వట్లేదు, అటు వాళ్ళకి.
వాళ్ళు వచ్చిన డైలీ రెగ్యులర్ వచ్చిన కస్టమర్ ఏంటంటే మీరు రెగ్యులర్ వచ్చే వాళ్ళు మాకు ఇవ్వకపోతే ఎలాగండి అని వాళ్ళు అంటారండి. మీరేం పక్కన హోల్డ్లో పెట్టేస్తుంటారు. ఇటు మీకు ఇవ్వలేము, అటు వాళ్ళకి ఇవ్వలేకపోతున్నాం.
ఓకే. సో అందుకే
వాళ్ళు వచ్చి కస్టమర్స్ ఏంటంటే మా మీద కొద్దిగా ఏంటంటే సార్ రోజు వస్తున్నా కూడా మాకు ఇవ్వకపోతే ఎట్లా అని గొడవపడి వెళ్ళిపోతున్నారు.
అదే <laughs> ఎందుకంటే తక్కువ బడ్జెట్లో మంచి సారీస్ అండి, ఎవరు వదులుకో అసలు. చూడండి ఇదిగో, ఇదేమో బ్లౌజ్ మొత్తమా అండ్ అసలు ఆ బ్లాక్ మీద సిల్వర్ అసలు భలే ఉంది.
బ్లాక్ మీద సిల్వర్
అదిగో చూడండి అసలు ఎంత బాగుందో.
కడితే అప్పుడు లుక్ అదుర్సండి నిజంగా. అసలు భలే ఉన్నాయి చీరలు అయితే. That crepe. నేను ఫ్యాబ్రిక్ ఎందుకు అన్నిసార్లు నొక్కి చెప్తున్నానంటే అది రఫ్ అండ్ టఫ్ అనమాట. ఇంకా బట్ట అయితే
రెగ్యులర్గా ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కానీ టీచర్స్గా కానీ ఎవరికైనా కానీ యూజ్ఫుల్గా ఉంటుంది.
అసలు బాగుంటాయి.
లైట్ వెయిట్ జర్నీ బాగుంటుంది. డ్రెస్ పర్పస్కైనా రెగ్యులర్ శారీస్కైనా రెండు విధాలు. 315 రూపాయలు సార్ నవాబు గారు, 6 మీటర్లు.
సో ఇలా అన్నమాట మనకి మంచిగా అసలు షైనింగ్ చూస్తున్నారు. బ్లాక్ మీద గ్రే, సిల్వర్, ఇంకా మళ్ళీ లక్స్ గ్రీన్కి ఇలా వావ్, ఇంక్ బ్లూకి పింక్. ఇది మనకి అదేం సారీ మర్చిపోయా మొన్నటి వరకు.
మంగళసూత్రం క్రేప్లో మంగళసూత్రం.
బాగుందండి అసలు. ఇవి కట్ సారీసే 199 మామూలు ఫ్యాబ్రిక్, అలాంటిది క్రేప్లో కూడా వచ్చేసిందండి. ఇంకా క్రేప్లో అయితే మీకు డిజైన్ పోదు అసలు నాకు తెలిసి.
క్రేప్లో అయితే ఎవర్ గ్రీన్ అసలు సిల్క్ శారీ కానీ క్రేప్లో నెంబర్ 1 ఉంటుంది.
ఫాల్ సూపర్ అసలు చూసుకోండి, బాగుంటుంది.
పెళ్లి పట్టు చీర ఉన్నట్టు.
షైనింగ్ ఇంకా అలా వచ్చేస్తుంది అనమాట. మంగళసూత్రం అవును, ఫుల్ హల్చల్ చేసింది డిజైన్ అయితే, ఎప్పటికీ వెళ్తానే ఉందండి. అది కూడా మన వెంకటగిరి కట్ పీసెస్ వాళ్ళకి చక్కగా క్రేప్లో వచ్చింది ఈ బట్ట, సూపర్ అనమాట. ఇంక దీని మీద సో చూసుకోవచ్చు అండి, చాలా బాగుంది. సేమ్ ఏదైనా మీకు పక్కా కుచ్చిళ్ళ జాయింట్, రేటు ఒకటే, రేటు మారదు, లెంత్ మారదు. సో అంటే తగ్గేదే లే కానీ పెరిగేదే అన్నట్టుగా ఉంటుంది అనమాట కలెక్షన్ అయితే మనకి. ఏదైనా 150 రూపీస్. మంచిగా పికాక్ స్టైల్ డిజైన్స్ కూడా అయితే హైలైట్ చేస్తున్నారు. సో ఎల్లో చూసాము, అందులో పింక్ కలర్ అనమాట. నెక్స్ట్ గ్రే అండి, భలే ఉన్నాయి అసలు. డిజైన్ చూడండి ఎంత బాగున్నాయి మనకి, సాఫ్టీ టెక్స్చర్తో అసలు సూపర్ అనమాట. ఇదిగో పెద్ద పెద్ద డిజైన్స్ వద్దు అనుకుంటారా చూడండి అసలు. ఆ గోల్డెన్ ఎల్లో బ్లౌజ్ షైనింగ్, మళ్ళా వీళ్ళ హరియాస్కి దానికి అంటే డిజైన్ స్టిచ్చింగ్ బట్టి మోడల్ అవుట్ఫిట్ అంత బాగా వస్తుందండి ఏదైనా. దట్ ఇది మనకి ఫ్యాబ్రికే సెల్ఫ్ షైనింగ్ కాబట్టి ఇంకా బాగుంటుంది అవుట్ఫిట్. ఎగ్జాక్ట్ స్టిచ్చింగ్ వేస్తే మోడల్ ఏదైనా అసలు భలే ఉంటుంది అనమాట. సో మిస్ చేసుకోకండి ఇలాంటి ఆఫర్స్ అనేది. ఇదిగో ఇలా చూసుకోండి చక్కగా అయితే. సో చాలా ఉన్నాయన్నమాట మంగళసూత్రాలోని. ఇది ఇంకొక కలర్ అనమాట మనకి, రత్నవల్లికి పింక్ కలర్ కాంబినేషన్. అదిగో అసలు చూస్తున్నారా ఉల్లిపట్టు రంగు భలే ఉంది, దాని మీద మళ్ళీ ఫ్లోరల్. అది ఇంకొక చీర కూడా వచ్చింది గ్రే. జాగ్రత్తనేయండి పాపం సారీస్ అయితే అటు చూపిస్తాను చూడండి. ఇదిగో ఇలా అసలు కలెక్షన్ అయితే అదుర్స్. అదిగో గ్రీన్ మీద పికాక్ మళ్ళా చూసుకోవచ్చు, గ్రీన్ కలర్ మీద పింక్ కలర్, నవీ బ్లూ బాగుంది, silver navy blue base. Next yellow
Digital design
బాగుంది అసలు. డిజైన్ వెరైటీగా చక్కగా క్లౌడీ అలా వచ్చింది, డిఫరెంట్గా బాగుంది. డిజిటల్స్ అగో డిజిటల్ ప్యాటర్న్ మొత్తం. బ్లౌజ్ ఏదైనా ప్రైస్ ఒకటే అండి, రేట్ మారేదేం లేదు. అండ్ కలర్ అయితే ఇగో ఇట్లా మనకి చక్కగా చాలా కలర్స్ షైనీ కలర్స్లోని చాలా బాగున్నాయి. సో మీకు బండిల్ టు బండిల్ కావాలన్నా తీసుకోవచ్చు, ఇట్లా సింగిల్స్ మీ ఇష్టం అండి, మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు. ఇక ప్లెయిన్ గ్రే కలర్ మీద రోజెస్తో అనమాట హైలైట్ చేశారు, చాలా బాగా కనిపిస్తుంది. అన్నీ కూడా దేనికి అదే. అదిగో చూడండి, ప్లెయిన్ మీద అక్కడక్కడ రోజ్ డిజైన్ చాలా బాగా అయితే హైలైట్ చేశారనమాట. ఇది మీకు ఇదిగో ఇట్లా ఓకే బాగుంది. అసలు ఒకదానికి ఒకటి సంబంధం లేదండి, అలా ఉంది కలెక్షన్ అయితే. డిజైన్స్ కూడా రిపీటెడ్ అని అలా లేకుండా ఆల్మోస్ట్ మంచి మంచిగా కలర్స్ కూడా మనకి చాలా కలర్స్లో అయితే ఇచ్చారు ఫ్యాన్సీగా. సో జియోమెట్రికల్ కానీ ఫ్లోరల్స్ కానీ షేడెడ్ 3D మంచి షైనింగ్లో కూడా వస్తుంది చూసారా. హిబిస్కస్ అంటే రోజెస్ చూసాం కదా, సో వన్ మోర్ అనమాట ఇట్లా మనకి. సో దేనికి అదే సాఫ్ట్ టెక్స్చర్తోని మంచి షైనింగ్తోని ఆపిల్ క్రేప్ కట్ సారీ కలెక్షన్, పక్కా కుచ్చిళ్ళ జాయింట్. సో 6 నుంచి మీకు 6.5 7 కూడా రావచ్చు, 6 అయితే కన్ఫర్మ్ అండి. ఇట్లా గ్రే కలర్ కాంబినేషన్ మీద కూడా ఫుల్గా అయితే హైలైట్ చేసే డిజైన్ అనేది చాలా బాగుంది. 150 రూపాయలు మాత్రమే. షిప్పింగ్ అయితే అదనమండి, మళ్ళీ షిప్పింగ్ ఎంత అని అడగద్దు, ఆల్రెడీ మేము చెప్తున్నాను. కొంచెం మీరు వీడియో వింటే క్లారిటీగా క్లియర్గా ఇంకా డౌట్స్ అయితే రాదండి. ఏదైనా 150 రూపాయలు. ఇలా మీకు కట్టలు అంటే బండిల్స్ బండిల్స్ కూడా ఉంటాయి. సో బండిల్ టు బండిల్ కావాలన్నా తీసుకోండి. లాస్ట్ మంచిగా గోల్డ్ బాగుంది ఇదిగో ఇట్లా అసలు షైనింగ్ అది కూడా మంచిగా వస్తుంది అనమాట. అంటే కట్టలు ఇలా బండిల్స్ కడతారు కదా, సో అట్లా ఇదిగో పక్కా కుర్చీలో జాయింట్. ఏదైనా సరే మీకు ఈరోజు అంతా కూడా గుడ్ కట్ యాపిల్ క్రేప్ అనమాట. ఆపిల్ క్రేప్ కట్ సారీ కలెక్షన్ అండి, ఓన్లీ 150 రూపీస్. ఇదిగో ఇది బ్లౌజ్. ఇదిగో ఇలా మీకు కట్టలు కట్టలు ఉన్నాయండి. సో హ్యాపీగా ఎన్ని కావాలంటే అన్ని తీసేసుకోవచ్చు అనమాట. మీకు ఈవెన్ సింగిల్స్ ఇస్తారు, బండిల్స్ ఇస్తారు, మీకు ఎలా కావాలన్నా మీరు పట్టుకెళ్ళచ్చు, ప్రాబ్లం ఏమీ లేదు. చక్కగా లహరియా కానీ డిజిటల్ కానీ ఫ్లోరల్ కానీ ఇలా మనకి చాలా కలెక్షన్ అయితే ఉంది. కానీ ఎన్ని ఉన్నా మీరు ఎన్ని తీసుకున్నా ప్రైస్ అయితే ఓవరాల్గా ఇంకొకటే ప్రైస్ అండి. మళ్ళీ దయచేసి బార్గెన్ అయితే చేయొద్దు. సో ఈరోజు కలెక్షన్ ఎలా ఉంది, నెక్స్ట్ టైం ఏ కలెక్షన్ కావాలి అనేది కామెంట్ సెక్షన్లో అయితే తెలియదు.
సో మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.